హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు నేను కొబ్బరి పాలతో కొబ్బరి అన్నం అలాగే పన్నీర్ కర్రీ చూపించబోతున్నాను. నేను ఆల్రెడీ రైస్ కూడా నానబెట్టేసుకున్నాను, కొబ్బరి పాలు కూడా తీసుకున్నాను అనమాట. అలాగే వెజిటేబుల్స్ కూడా కట్ చేసి పెట్టుకున్నాం. ఆలు, పచ్చిమిర్చి, క్యారెట్, కొత్తిమీర, క్యాప్సికమ్, అలాగే కొత్తిమీర, పుదీనా కూడా. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ఒక పెద్ద గిన్నె పెట్టుకొని ఒక 2-3 స్పూన్స్ నెయ్యి వేసుకుందాం. అలాగే కొంచెం ఒక 2-3 స్పూన్స్ ఆయిల్ కూడా వేసుకుందాం. తర్వాత మనం ఇందులోకి బిర్యానీలో కావాల్సినవి మసాలాలు కూడా అన్నీ వేసేసుకుందాం. లవంగ, చెక్క, ఇలాచి, మరాఠీ మొగ్గ అన్నీ. ఓకేనా? ఇప్పుడు మనకి ఆయిల్ వేడైంది కాబట్టి మసాలా దినుసులన్నీ కూడా వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఇవి కాస్త ఫ్రై అయినాయి కాబట్టి మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ ఉన్నాయి కదా, ఇందాక మనం ఇప్పుడు ఆ వెజిటేబుల్స్ అన్నీ ఆయిల్లో వేసేసుకొని ఒక 2-3 మినిట్స్ ఫ్రై చేసేసుకుందాం. అలాగే ఇప్పుడు ఫ్రై అవుతున్నాయి కదా, కాస్త ఉప్పు వేసుకుంటే ఇంకాస్త తొందరగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఒకసారి మళ్ళీ కలుపుకుందాం మనం. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా ఉంది కదా, అది కూడా కొంచెం వేసుకుందాం. ఒకసారి అంతా కలుపుకుందాం. ఇప్పుడు మనం ఇందాక అల్లం పేస్ట్ పట్టుకున్నాం కదా, ఇప్పుడు ఒక 2 స్పూన్స్ అల్లం కూడా వేసేసుకొని మరి ఒకసారి మళ్ళీ కలుపుకుందాం. అల్లం కూడా మనకి ఫ్రై అవ్వాలి కాబట్టి ఒక 1 మినిట్లో అల్లం కూడా ఫ్రై అయిపోయింది ఇప్పుడు మనకి చూడండి. అలాగే ఇప్పుడు ఒక 1 స్పూన్ నేను మసాలా వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఇది ఒకసారి కలుపుకొని మనం ఇందాక మనం బియ్యం నానబెట్టుకున్నామని చెప్పాం కదా, ఇప్పుడు నేను ఈ గ్లాస్తో, నేను చూపిస్తున్న గ్లాస్తో ఒక 3 గ్లాసులు రైస్ తీసుకున్నాను. అలాగే కొబ్బరి పాలు కూడా తీసి పక్కన పెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు కొబ్బరి పాలని మనం కొలుచుకుందాం. 2, 3, 4 కొబ్బరి పాలు 4 వచ్చాయి కాబట్టి అంటే ఇంకొక 2 గ్లాసెస్ వాటర్ వేసుకోవాలన్నమాట. నేను ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ వేసుకుంటున్నాను. పాలు 4 గ్లాసులు కాబట్టి ఒక 2 గ్లాసులు, గ్లాసున్నర వాటర్ వేసుకున్నా సరిపోయిద్ది. ఇప్పుడు మనం వెజిటేబుల్స్లోకి అన్నీ ఫ్రై అయిపోయినాయి కాబట్టి కొబ్బరి పాలను కూడా మనం వేసేసుకున్నాం కదా. ఇవి మనకి చూడండి, వాటర్ కూడా ఇంకొక 2 గ్లాసెస్ వేసుకున్నా, మొత్తం 6 గ్లాసు వాటర్ వేసుకున్నా. అంతే, రుచికి సరిపడా ఉప్పు. మనం ఆల్రెడీ వెజిటేబుల్స్ ఫ్రై అయ్యేటప్పుడు మనం ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు చూసి వేసుకోండి. అలాగే మనకి ఇప్పుడు అది రెడీ అయ్యేలోపు మనం పన్నీర్ కర్రీ అని కూడా చెప్పాం కదా, మనం పన్నీర్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకుందాం.
చూడండి, పన్నీర్ కూడా మనం చిన్న చిన్న ముక్కల్ని కట్ చేసి పెట్టుకున్నాం కదా. ఈ లోపు ఒకసారి మనం రైస్ చూద్దాం. చూడండి, మనకి ఎసరు వచ్చేసింది, పాలు మరిగిపోతున్నాయి అన్నమాట. మనం బియ్యం వేసేసుకుందాం. వేసుకొని మొత్తం అంతా ఒకసారి కలిపేసుకుందాం. కలుపుకున్నాం కదా. ఇప్పుడు మనం ఇది అయ్యేలోపు ఒకసారి పన్నీర్ కర్రీ దగ్గరికి వెళ్దాం. పక్కన ఒక కళాయి పెట్టుకొని అందులో కాస్త నూనె వేసి మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా మనం ఒకసారి ఫ్రై చేసుకుందాం. చూడండి, గరిటె పెడితే విరిగిపోతాయి కదా, ఒకసారి మనం మెల్లగా కళాయిని కదుపుకుంటూ ఫ్రై చేసుకుందాం. చూడండి, పన్నీర్ ముక్కలు కూడా మనకు ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు పన్నీర్ కూరకి కావాల్సినవి చూపిస్తాను మీకు. ఒక 4 టమాటోలు, ఒక 3 ఉల్లిపాయలు, ఒక 4 పచ్చిమిరపకాయలు తీసుకున్నాం కదా. ఇప్పుడు మనం వీటిని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకుందాం. ఈలోపు మనకి పన్నీర్ కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం ఈ పన్నీర్ని తీసి వేరే గిన్నెలోకి షిఫ్ట్ చేసుకుందాం. ఇప్పుడు మనం మొత్తం అంతా పన్నీర్ని వేరే గిన్నెలోకి తీసుకున్నాం కాబట్టి ఇప్పుడు మనం అదే కళాయిలో ఆయిల్ ఉంది కదా, ఇంకాస్త కావాలనుకుంటే మీరు ఆయిల్ వేసుకోండి, లేదంటే సరిపోయిద్ది. ఒకసారి మనం వీటిని నార్మల్గా ఫ్రై చేసుకుందాం. ఒక 1-2 మినిట్స్లో ఫ్రై అయిపోయేలోపు మనం రైస్ చూద్దాం. చూడండి, రైస్ ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో. ఒకసారి రైస్ మొత్తం అంతా కలిపేసుకుందాం. ఎలా అయిందనేది మీకు ఒకసారి చూపిస్తాను. చూడండి, రైసు పొడి పొడిగా బాగా అయిందనమాట. చాలా చక్కగా వచ్చింది. మొత్తం అంతా ఒకసారి కలిపేసుకొని మనం ఇప్పుడు ఒకసారి మూత పెట్టేసుకొని ఒక 1 మినిట్ సిమ్లో పెట్టేసి స్టవ్ ఆపేసుకుందాం. ఇప్పుడు మనం పన్నీర్ కర్రీ ఎక్కడి వరకు వచ్చిందో చూద్దాం. చూడండి, ముక్కలు కూడా అన్నీ ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు మనం గ్యాస్ ఆపేసి కాస్త చల్లారుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసేసుకుందాం. ఇప్పుడు నేను చూపించిన విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను ఇందులోనే మసాలా, అల్లం, ఉప్పు, కారం సరిపడా ఉప్పు వేసుకోండి. కారం కూడా మీకు సరిపడా వేసేసుకోండి. నేనైతే 2 స్పూన్స్ వేసుకున్నాను. అలాగే కాస్త పసుపు కూడా వేసుకోండి. పసుపు కూడా వేసుకున్న తర్వాత కొబ్బరి పొడి ఉంది కదా, అది కూడా కొంచెం వేసుకొని మిక్సీ చేసేసుకోండి. చూడండి, పేస్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం అదే ప్యాన్లో కాస్త ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకొని మనం మిక్సీ చేసుకొని పెట్టుకున్న పేస్ట్ కూడా ఆయిల్లో వేసుకొని కాస్త ఫ్రై అవ్వనిద్దాం. చూడండి, ఉడుకుతుంది కదా.
ఇప్పుడు మనకి ఫ్రై అవుతుంది కదా, కొంచెం ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై అవ్వనిద్దాం. ఇప్పుడు మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ఉంది కదా, ఆ ముక్కలు కూడా మనం ఇప్పుడు ఈ గ్రేవీలో వేసేసుకుందాం. ఆ గ్రేవీ పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకున్నాం కాబట్టి పన్నీర్ ముక్కలు కూడా వేసేసుకున్నాం కదా. కాస్త ఇప్పుడు మనం ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకుందాం ఇందులో. మనకి గ్రేవీ కొంచెం ఎక్కువ వస్తుందన్నమాట. చూడండి థిక్గా ఉంది. నేను చేసినట్టు మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకుంటే మనకి పన్నీర్ కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. చూడండి, కొబ్బరి పాలు అన్నం, కొబ్బరి పాల rice, paneer curry super combination. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో ఎలా ఉందనేది మెన్షన్ చేయండి. చూడండి, పన్నీర్ ముక్క కూడా సాఫ్ట్గా ఉంది. ఆల్రెడీ మనకు పన్నీర్ సాఫ్ట్గా ఉంటుంది కదా, తొందరగా కుక్ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఓకేనా? Bye friends.